శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల ఇరవై ఆరవ భాగము పదహారవ అధ్యాయం Daivasura sampad vibhaaga yoga. స్వామి అసురీ సంపద గల వారి లక్షణాలను వివరించడం పదిహేనవ శ్లోకంలో కూడా కొనసాగిస్తున్నారు. ఏమంటున్నారు? అఢ్యోభిజనవానస్మి కాన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహిత అంటున్నారు స్వామి. ఈ అసురీ సంపత్త గలవారు ఏమంటారు, ఎలా ఉంటారంటే, నేను ధనవంతుల గొప్ప వంశంలో పుట్టినవాణ్ణి, నా వంశం చాలా గొప్పది, మా వంశంతో సమానమైనటువంటి వంశం మరొకటి లేనే లేదు, అనాది నుండి మా వంశము సోత్రీయ కుటుంబం మాది, ఏదైనా సరే ముందు నన్ను చెప్పి వేరే వాళ్ళని చెప్పాల్సింది, ఎందుకంటే నా నా వంశం అంత గొప్పది. యజ్ఞాలు, యాగాలు, సప్తాహాలు, సమారాధనలు నాకు ఒక లెక్కే కాదు, చేస్తూనే ఉంటా. యజ్ఞయాగాదులు, సత్కర్మ ఇవన్నీ కూడాను నాకు ఒక లెక్కే లేదు. అసలు ఏ నాకేంటి, ఒక్క ఒక్క సంవత్సరం వచ్చే వడ్డీ అట్ట పడేస్తే చాలు, కొండ మీద కోతిని కూడా నేను దించేస్తానంటాడు వీడు. అంటే అంత అహంకారం ఉంటుందన్నమాట. జాత్యభిమానం అంటాం దీన్ని, జాత్యభిమానం అంటాము, ఆ అహం అన్నమాట. అర్థమైందా? కొండ మీద కోతినే నేను దించుతానంటాడనమాట. ఎక్కడెక్కడో పుణ్యక్షేత్రాలు జరిగే అన్నదానాలు అయ్యి నావేనయ్యా, నేనేనయ్యా అది చేసి ఆ రక ఆశ్రమంలో విరాళం ఇచ్చాను, ఈ ఆశ్రమంలో విరాళం ఇచ్చాను, అక్కడ క్రతువు చేయించాను, ఇక్కడ యజ్ఞాలు చేయించాను అని ఆ గొప్పలు చెప్తూనే ఉంటాడు. యక్ష్యే, యక్ష్యే అంటే నేను త్యాగం చేస్తాను. దాస్యామి అంటే నా దయతో నేను కొంత డబ్బు ఇతరులకి పడేస్తాను, దాస్యామి. మోదిష్యే నేను ఆనందిస్తాను. చూడండి, నాకున్నటువంటి అపారమైనటువంటి సంపదలో కొంత పడేసి ఇతరులకు ఆనందాన్ని కలిగిస్తాను అంటున్నాడు అనమాట. అయ్యా, వీడు ఆ ఉద్దేశం ఎలా ఉంటుందంటే, మెతుకులు చల్లాలే కానీ కాకులకేం కొదవా అన్నట్టుంటాడనమాట వీడి యొక్క రీతి. ఇక్కడ అసురీ స్వభావాల యొక్క అసురీ స్వభావం కలిగిన వారి యొక్క అహంకారము, దర్పము, గర్వము ఎలా ఉంటాయో అన్నది ఈ శ్లోకంలో క్లియర్గా స్వామి మనకి చెప్పాడనమాట. ఇక్కడ మనకు ప్రహ్లాద చరిత్ర ఇక్కడ కనపడుతుంది. ప్రహ్లాద చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకున్నామంటే ఏమంటాడు ఆయన హిరణ్యకశిపుడు?
జగన్నాథుండా నాకంటే ఈ భూతశ్రేణికి రాజొకడు లేడు అంటాడనమాట. నేను జగన్నాథుడని. కరెక్ట్గా చూడండి, అసురీ గుణాలు కలిగిన వ్యక్తి ఎట్లా మాట్లాడతాడో ఆ మాటలు ఆ యొక్క హిరణ్యకశిపు నోట్లోంచి, జగన్నాథుండా నాకంటే భూతశ్రేణికి రాజొకడు లేడు అంటాడనమాట. దిక్కుల గెలిచి తినన్నీయు దిక్కెవ్వరోరి నీకు అంటాడు ప్రహ్లాదుడిని. నేను దిక్ అష్టదిక్పాలకుల్ని నా వశంలో పెట్టుకున్న వాడిని రా నాయనా, నీకు దిక్కెవర్రా అని ప్రహ్లాదుడితో ఆ బీరాలు, ఆ యొక్క గర్వము, అతిశయము చూపుతాడు హిరణ్యకశిపుడు. వాడట హోంకరిస్తే ప్రహ్లాదుడు దాని సమాధానం ఎంతాడు, లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడ ఇంద్రియానేకము చిత్తమున్ గెలవనేరవే అంటాడనమాట. అంటే లోక నిజమేనయ్యా, నువ్వు దిక్పాలకుల్ని, దిక్కుల్ని, లోకాల్ని గడియలో జయించావు, కానీ నీ లోపల ఉన్నారే ఆరు మంది శత్రువులు, బయట శత్రువుల్ని జయించగలిగావు చాలా సులభంగా, ఎంతమందినో నువ్వు హతం చేశావు, కానీ లోపల ఉన్నటువంటి ఆరు శత్రువులు ఉన్నారే, ఇంద్రియానీకము, ఇంద్రియానీకం అంటే అయ్యా పంచ జ్ఞానేంద్రియాల ద్వారా నువ్వు అనేటువంటి ఆ ఇంద్రియాలు ఉన్నాయే, ఆ చిత్తము, వీటిని నువ్వు గెలవలేకపోయావయ్యా. నీ భీకర శత్రువులు ఆరుగుర విభిన్నము చేయమంటాడు. అంటే ఆరు మంది భీకర శత్రువు లోపలే పెట్టుకుని ఉన్నావు, బయట బయట వాళ్ళందరినీ జయించానని విర్రవేగుతున్నావు, బాగానే ఉంది. లోపల ఉన్న ఆరుగురు శత్రువులు ఉన్నారే, ఎవరు ఆరుగురు శత్రువులు? ఇంద్రియాలు ఐదును మనస్సు కలిసి ఆరు శత్రువులు లోపల దాచిపెట్టుకున్నావయ్యా, నువ్వు వాటిని జయించు ముందు అంటాడు ప్రహ్లాదుడు అనమాట. ఇప్పుడు ఈ రెండు మాటలు చూడండి, హిరణ్యకశిపుని మాటలు వచ్చి దయ అసురీ గుణాలకి ప్రతీకలైతే, ప్రహ్లాదుని మాటలు దైవీ గుణాలకి ప్రతీకలుగా ఇక్కడ మనకి తెలుస్తుంది అనమాట. మనకు అలెగ్జాండర్ గొప్ప చక్రవర్తి, అన్ని రాజ్యాలను జయించాడు. సింధు నది తీరంలో పోతూ ఉన్నాడనమాట. అక్కడ ఒక సాధువట సూర్య నమస్కారాలు చేస్తున్నాడు నది ఒడ్డున, సింధు నది ఒడ్డున చేసుకుంటూ ఉన్నాడు. ఈయన ఆయన ముఖం చూస్తే అలెగ్జాండర్ చక్రవర్తికి మహా ఆనందం వేసింది. ఇంత ఆనందంగా ఉన్నాడేంటి ఈయన, మొలక గో గోచి పట్టుకుని ఉన్నాడు, ఏమీ లేదు, ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి దాంట్లో ఈడు కూర్చొని ఏదో తన దాటికి తన ధ్యానంలో తన యొక్క సాధనలో ఉన్నాడే, ఇంత ఆనందం ఇతనికి, నేను ప్రపంచాన్నంతా గెలిచినా కూడా నాకు ఇంత ఆనందం లేదే అని ఆయన ఆయన బాగా ఆనందం అయిపోయింది అనమాట. ఆయన చూస్తూనే ఆగి ఆయన దగ్గర నిలబడి, అయ్యా మీరు మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు, మీరు మాతో రండి, మా దేశానికి రండి అని ఆహ్వానించాడట. ఎవరు? అలెగ్జాండర్ చక్రవర్తి. ఈ సాధువు ఏమంటాడంటే, అయ్యా మీ దేశం వచ్చే మాట అట్టుండిచ్చు, సాధనలో ఉన్నటువంటి నన్ను మాట్లాడించిన ఏకాగ్రతను చెడిపేశావే, పైపెచ్చు నాకు సూర్యునికి అడ్డంగా నిల్లావు, తే పక్క తొలుగు అన్ అన్నాడు సాధువు. అయ్ నన్నే అంటావా, నేనెవరో తెలుసా? అలెగ్జాండర్ చక్రవర్తి. అయితే నాకేం, నిస్పృహస్య తృణం జగత్, నిస్పృహస్య తృణం జగత్, ఏ కోరిక లేని వాడికి ప్రపంచం గడ్డిపోచతో సమానం.
నాకేంటయ్యా నువ్వెవడైతే, అలెగ్జాండర్ అయితే ఏంటి, వాళ్ళ తాత అయితే ఏంటి, పో పక్క జరుగు అన్నాడు ఆ సాధువు అనమాట. అలెగ్జాండర్ కోపం వచ్చేసింది, రజోగుణ సంపన్నుడు కదా. వెంటనే ఆయనకు ఆవేశం పెళ్ళుకిపోయిందనమాట. పెళ్ళుగి కత్తి దూగిపోతున్నాడు. సాధువు అన్నాడు, వీడేమో నిర్మలంగా ఆత్మాన్యేవాత్మనా తుష్ట అన్నట్టు నిర్మలంగా ఉన్నాడనమాట. తనలో తాను తన్మయుడై తన సాధనలో మునిగిపోయాడనమాట. అలెగ్జాండరు కత్తి బాగా దూసి, ఇదిగో నేను ఇప్పుడే చూడు, నేను ముక్కలుగా చేస్తాను, ఖండిస్తాను అంటాడు. పక్క పక్క నవ్వాడు సాయి. దేన్ని ఖండిస్తావయ్యా, మేనునా నేనునా? మేను అంటే దేహం, దేహం అంటే దహింపబడేది. దాన్ని నువ్వు చంపాల్సిన పని లేదు, ప్రారబ్ధం అయిపోతే దానికి అదే ఏ గట్టుకో కొట్టుకొని పోతుందయ్యా. దేహాన్ని నువ్వేంటి చంపేది, ప్రారబ్ధం అవుతానే అదే పోతుంది. ఇక నేను నా నేను అనేది ఆత్మస్వరూపం, అది పోయేది కాదు వచ్చేది కాదు, నిరంతరం నాతో. ఆ ఈ దేహం పోయినా సరే అది నాతో ఉండేది, అది ఎక్కడికి పోయేదేం కాదు. ఈ దేహం బల్బు లాంటిది, ఈ శరీరం బల్బు లాంటిది. బల్బు పగిలిపోతే కరెంటుకి ఏం దెబ్బ ఉంటుంది, బల్బు పగిలిపోతుంది, కరెంట్ ఏమో ఉంటుందన్నమాట. ఆత్మ కరెంటు లాంటిది. కాబట్టి మహారాజా, జడ వస్తువులన్నింటినో జయించావయ్యా నువ్వు, కానీ నిన్ను నువ్వు జయించుకోలేదు. ఆత్మనం విద్ధి, నిన్ను నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు పరమ నా నాలో ఉన్న శాంతి నీకు నీకు కూడా వస్తుందయ్యా. ఆ శాంతి ఆనందం, నాలో ఉన్న శాంతి ఆనందం నీకు రావాలంటే నిన్ను నీవు జయించుకో అని అలెగ్జాండర్కి హితబోధ చేశాడట. అలెగ్జాండర్కి పరివర్తన వచ్చిందని, ఆ తర్వాత అలెగ్జాండర్ చనిపోయే నాటికి తన సేవకులందరినీ నా శవపేటికలో నా చేతులు పేటిక నుంచి బయటికి వచ్చేటట్టు పెట్టి ఊరేగించండి ప్రపంచానికి అని అడిగినట్లు. ఎందుకు అంటే విశ్వాన్నంతా జయించినా కూడా వెళ్ళేటప్పుడు నేను తీసుకుపోయేదేమీ లేదు నాతో, ఇది సత్యం అని లోకానికి చాటాలి అని చెప్పారని కూడా మనం వింటూ ఉంటాం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణ అరవింద.